చరిత్ర చెక్కిలిపై చెరగని సంతకం పినాకిని ఆశ్రమం. చుట్టూ ఎత్తైన పచ్చని చెట్లు, మధ్యలో ప్రశాంతవదనంతో ఓ ఆశ్రమం. జాతిపిత ప్రారంభించిన పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం. అది గాంధీజీ నడయాడిన ప్రాంతం, మహాత్ముడు నిద్రించిన చోటు. నెల్లూరుకు 11 కిలోమీటర్ల దూరంలో వందేళ్ల క్రితం గాంధీజీ అడుగిడటంతో కుల వివక్ష సడలి శాంతి పల్లవించిన పల్లెపాడు గ్రామం. అప్పటి వరకు ఆ తోట బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే విప్లవకారులకు ఆశ్రయమిచ్చింది. బాంబులను తయారు చేసి వారికి సాయుధ శిక్షణనిచ్చింది. చరిత్ర చెక్కిలిపై చెరగని సంతకంలా అది ఇలా నిలిచిపోయింది. ఆ చరిత్రకు మౌనసాక్షిగా పక్కన్నే పెన్నానది. ఇప్పుడు తానేమీ ఎరగనట్టు ఎంతో గంభీరవదనంతో పినాకిని ప్రశాంతంగా ప్రవహిస్తోంది. పినాకిని సత్యాగ్రహ భవనం, దీనికే రుస్తుంజీ భవనమన్న పేరు పెట్టారు. గుజరాత్లోని సబర్మతి నది ఒడ్డున గాంధీజీ ఆశ్రమాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత అలాంటి ఆశ్రమమే దక్షిణాదిన తొట్టతొలిసారిగా పల్లెపాడులో వెలిసింది. నెల్లూరు నుంచి దాదాపు 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆశ్రమం. మైపాడు వెళ్లే దారిలో కొంత దూరం వెళ్ళాక ఎడమవైపుకు తిరిగితే పల్లెపాడు వెళ్లే దారి వస్తుంది. 1925లో నిర్మించిన రుస్తుంజీ భవనం లోపలి దృశ్యం. ఈ ఆశ్రమం వెనుక ఒక ఉత్తేజకరమైన కథ ఉంది. అది 1921 ఏప్రిల్ 7వ తేదీ. విజయవాడ నుంచి మద్రాసు వెళ్లే రైలు నెల్లూరు స్టేషన్లో దిగింది. వందే మాతరం నినాదాలతో రైల్వే స్టేషన్ అంతా మారుమోగుతుంది. ఒక బోగీ నుంచి గాంధీజీ దిగారు. పొణకా కనకమ్మ, చతుర్వేదుల వెంకటకృష్ణయ్య, దిగుమర్తి హనుమంతరావు, తిక్కవరపు వెంకట్రెడ్డి తదితరులు గాంధీజీని వెంటబెట్టుకుని బయటకొచ్చారు. ఎద్దుల బండ్లలో పల్లెపాడు బయలుదేరారు. వెనుక లెక్కలేనన్ని ఎద్దుల బండ్లు కాన్వాయ్ కదిలింది. పెన్నా నది పొర్లుకట్టెల దిగువ భాగంలో ఇసుకలో గాంధీజీ ఎక్కిన ఎద్దుల బండి మొరాయించింది. కొందరు చక్రాలను తిప్పినా ముందుకు కదలటం లేదు. ఎద్దులను కొడుతున్నారు, తోక మెలిపడుతున్నారు. అయినా లాభం లేదు. తన వల్ల ఎద్దులు దెబ్బలు తింటున్నాయని గాంధీజీ బండి నుంచి దూకేసి పంచె బిగించి నడక ప్రారంభించారు. అప్పటికే గాంధీజీని చూడటానికి పల్లెపాడుకు వేలాది మంది జనం తరలివచ్చారు. ఆ గ్రామస్తులు గాంధీజీని ఆహ్వానించారు. కానీ ఆయన గ్రామంలోకి ప్రవేశించలేదు. పల్లెపాడు అగ్రహారంలో ఉన్న ఇంగువ కార్తికేయ శర్మ పుట్టిన ఇల్లు. ఒక ప్రధాన వీధి వీధంతా బ్రాహ్మలే. అక్కడ సామాజికంగా వారిదే ఆధిపత్యం, పెత్తనం. భూములున్న రెడ్లైనా ఎంత ఆసాములైనా ఆ వీధిలో చెప్పులు చేతపట్టుకుని నడవాల్సిందే.
చెప్పులు వేసుకుని పొలాల్లోకి వెళ్లాలంటే పక్కనే ఉన్న మాలవాడ మీదుగానే వెళ్ళాలి. ఆ వీధిలోకి హరిజనులకు అస్సలు ప్రవేశమే లేదు. బ్రాహ్మణ వీధిలోకి చెప్పులతో హరిజనులను రానిస్తేనే తాను గ్రామంలోకి ప్రవేశిస్తానని గాంధీజీ పట్టుబట్టారు. గ్రామ పెద్దలు మల్లగుల్లాలు పడ్డారు. ఎట్టకేలకు గాంధీజీ షరతులకు ఒప్పుకున్నారు. ఆ రోజు 1921 ఏప్రిల్ 7వ తేదీ తొలిసారిగా హరిజనులు, బ్రహ్మణేతరులు చెప్పులతో గాంధీజీ వెంట బ్రాహ్మణ వీధిలో నడిచారు. బ్రాహ్మణ వీధిలో ఎవరైనా సరే నడవటానికున్న ఆంక్షలు అప్పటి నుంచి తొలగిపోయాయి. పినాకిని నది ఒడ్డున పూరిపాకల్లో పినాకిని సత్యాగ్రహ ఆశ్రమాన్ని గాంధీజీ ప్రారంభించారు. గాంధీజీ ఆశ్రమాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడే సాయుధ పోరాట సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఆ సన్నాహాలకు పొణకా కనకమ్మ ఆద్యులు. తమిళనాడుకు చెందిన సాయుధ విప్లవ నాయకుడు వియు చిదంబరం పిళ్ళైతో, ఉన్నవ లక్ష్మీనారాయణతో వెన్నెలకంటి రాఘవయ్య సంబంధాలు పెట్టుకున్నారు. రహస్యంగా రివాల్వర్లు, బాంబులు దాచటానికి, తుపాకుల శిక్షణకు అనువుగా ఉంటుందని పెన్నానది ఒడ్డున 20 ఎకరాల భూమిని పొణకా కనకమ్మ 1918లో కొనుగోలు చేశారు. సాయుధ కార్యకలాపాలు కొంతకాలం సాగాయి. సాయుధ శిక్షణ పొందుతున్న చతుర్వేదుల వెంకట కృష్ణయ్య సాయుధ కార్యకలాపాలకు స్వస్తి చెప్పి దిగుమర్తి హనుమంతరావుతో కలిసి సబర్మతి ఆశ్రమంలో గాంధీజీ వద్ద శిక్షణ పొందుతున్నారు. గాంధీజీ సూచన మేరకు వారిరువురు నెల్లూరు బయలుదేరి గాంధీ ఆశ్రమానికి సన్నాహాలు చేశారు. పొణకా కనకమ్మ తాను కొన్న భూమినంతా ఆశ్రమానికిచ్చేశారు. గాంధీజీ ఇక్కడ ఆశ్రమాన్ని ప్రారంభించడంతో రహస్య కార్యకలాపాలు ఆగిపోయాయి. అంతా గాంధీజీ అడుగుజాడల్లో నడవటం ఆరంభించారు. అప్పటి నుంచి జిల్లాల్లో పల్లెపాడు స్వాతంత్ర ఉద్యమానికి కేంద్రమైంది. గాంధీజీ చేపట్టిన ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమానికి ఈ ఆశ్రమం కేంద్రమైంది. స్వాతంత్ర ఉద్యమంలో పొణకా కనకమ్మ సహా అనేక మంది జైళ్లపాలయ్యారు. గాంధీజీ 1929 మే నెలలో నెల్లూరు జిల్లాలో రెండవసారి పర్యటించారు. ఈ సందర్భంగా పొణకా కనకమ్మ తన ఒంటిపైనున్న నగలన్నింటినీ తీసి స్వాతంత్ర ఉద్యమానికి అర్పించారు. అప్పటి నుంచి మరెప్పుడూ ఆమె నగలను ధరించలేదు. గాంధీజీ మైపాడు ప్రాంత గ్రామాల్లో పర్యటించినప్పుడు ఈ పినాకిని ఆశ్రమంలోనే ఒక రాత్రి బస చేశారు. గాంధీజీ కోరిక మేరకు దక్షిణాఫ్రికాలో ఆయన స్నేహితుడు రుస్తుంజీ ఆశ్రమానికి 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆ డబ్బుతో 1925లో పెంకులతో ఆశ్రమ భవనాన్ని నిర్మించారు. దానికి రుస్తుంజీ భవనమని నామకరణం చేశారు. ఈ ఆవరణలోని గాంధీజీ చిత్రాల ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. గుజరాత్కు చెందిన దాతలు తమ నిర్మాణ శైలిలో మట్టితోనే ఒక అతిథి గృహాన్ని ఇక్కడ నిర్మించారు. ఈ ఆశ్రమంలోని పొలాలను రైతులకు కౌలుకిచ్చారు. 3 ఎకరాల్లో మామిడి తోటను పెంచారు. గతంలో నెల్లూరు జిల్లా కలెక్టర్గా 3 సార్లు పనిచేసిన ఐసీఎస్ అధికారి రావ్ బహదూర్ రామచంద్రరావు ఈ ఆశ్రమంలోనే వసారా వేయించుకుని ఉండేవారు.
ఉద్యోగ విరమణ తర్వాత కూడా ఆయన ఆ ఆశ్రమ వసారాలోనే ఉన్నారు. ఈ గ్రామానికి చెందిన వారు ఉద్యోగరీత్యా అక్కడ స్థిరపడిన గాంధీజీ జయంతికి, వర్ధంతికి ఈ ఆశ్రమానికి వస్తారు. సర్వమత ప్రార్థనలు జరుగుతాయి. ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆశ్రమం ప్రశాంత వాతావరణంలో ఉంది. ఒక పక్క పెన్నా నది పరవళ్లు, మరోపక్క పచ్చని చెట్ల మధ్య ఈ ఆశ్రమం. సుందరమైన ఉద్యానవనంలో మనల్ని పిలుస్తున్నట్టున్న పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం. గాంధీజీ జ్ఞాపకాలు, పొణకా కనకమ్మ, వెన్నెలకంటి రాఘవయ్య వంటి స్వతంత్ర సమరయోధుల త్యాగాల స్ఫూర్తితో ఈ పినాకిని ఆశ్రమం పులకరించిపోతుంది. ఇదొక చారిత్రక ప్రాంతం, ఆహ్లాదకరమైన పర్యాటక కేంద్రం.